హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగపడే ఒక చిన్న కథను చెప్పుకుందాం. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఉపయోగపడుతుంది. అనగనగా ఒక రాజ్యం. ఆ రాజ్యంలో ఒక రాజు. ఆ రాజు ఎలాంటి వాడంటే చాలా ధర్మబద్ధంగా తన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ప్రజలందరూ సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలన్నదే ఆ రాజు లక్ష్యం. అయితే ఆ రాజు ప్రతి వారం ఒక్కరోజు మారువేషంలో రాజ్యాన్ని అంతా తిరిగి వస్తుంటాడు. ఆ రాజ్యంలో ప్రజలు ఎలా ఉంటున్నారు, ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, రాజుకు తెలియకుండా ఆ రాజ్యంలో ఏం జరుగుతుందా అనే విషయం పైన ఆ రాజు ఒక రో వారంలో ఒక రోజు మారువేషంలో వెళ్ళి ఆ రాజ్యంలో ఏం జరుగుతుందో తెలుసుకుని వస్తాడు. అలాగా కొన్ని రోజులకి రాజుకి పెళ్లి చేసుకునే వయసు వస్తుంది. సరే, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. వేరే రాజ్యం అమ్మాయి కన్నా తన రాజ్యంలో ఉండే అమ్మాయి అయితే అన్ని రకాలుగా కలిసి వస్తుందని, సాంప్రదాయాలు పద్ధతులు తెలుసుంటాయని భావించిన రాజు ఒకరోజు మారువేషంలో రాజ్యాన్ని చూస్తూ ఉండగా ఒక అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయి చాలా పేద కుటుంబంలో ఉంటుంది. వాళ్ళ నాన్న వ్యవసాయం చేస్తూ ఆవులు మేపుకుంటూ ఉంటాడు. అయితే ఆ అమ్మాయిని చూసిన రాజు ఆ అమ్మాయిని ఇష్టపడతాడు. ఆ అమ్మాయి అందానికి ముగ్ధుడవుతాడు. వెంటనే మంత్రిని ఆ రైతు ఇంటికి పంపిస్తాడు. ఆ అమ్మాయిని వివాహం చేసుకుంటానని చెప్పమంటాడు. మంత్రి వెళ్ళి ఆ అమ్మాయి తండ్రికి, రాజు ఇలాగా మీ అమ్మాయిని ఇష్టపడుతున్నారు, రాజుగారు మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని చెప్తాడు. దానికి ఎంతో సంతోషించిన ఆ రైతు, నాకైతే చాలా సంతోషంగా ఉంది, నా కూతురు ఆ రాజ్యానికి రాకుమారి అవుతుంది, ఈ రాజ్యానికి రాకుమారి అవుతుందంటే ఏ తండ్రికి సంతోషం ఉండదు చెప్పండి. కానీ నా కూతురు అభిప్రాయం కూడా తెలుసుకున్నాకే నేను చెప్తాను ఏ మాటైనా అనేసి అంటాడు తండ్రి. సరే అన్న మంత్రి తండ్రి ఏం సమాధానం చెప్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ తండ్రి రైతు లోపలికి వెళ్ళి తన కూతురుని అడుగుతాడు, ఇట్లా రాజుగారు నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నారంట, నిన్ను చూసి చాలా ఇష్టపడ్డారు, నువ్వు రాజుని చేసుకుంటే ఈ రాజ్యానికి రాకుమార్తెగా ఉంటావు, మరి నీకు ఈ వివాహం ఇష్టమేనా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, సరే అసలు ఈ విషయం చెప్పింది ఎవరు మీకు, మీకు కబురు తీసుకొచ్చింది ఎవరు అని అడిగిద్ది. అప్పుడు తండ్రి అంటాడు, మంత్రి గారు వచ్చారు, రాజుగారు చెప్పమని పంపారంట, బయటే ఉన్నారు అని. అప్పుడు ఆ అమ్మాయి బయటికి వచ్చి మంత్రితో ఇలా అంటుంది, నాకు రాజుగారిని చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ఆయనకి ఆయన ఏం పని చేస్తాడు అని ఒక చిన్న క్వశ్చన్ అడుగుతుంది. దానికి మంత్రి నవ్వుకుంటాడు. రాజుకి పని చేయవలసిన అవసరం ఏంటి, ఈ రాజ్యానికి మహారాజు ఆయన, ఆయనకి బోల్డంతమంది సేవకులు ఉంటారు, ఆయనకి పని చేయవలసిన అవసరం ఏముంటుంది, ఆయన ఎందుకు పని చేయాలి అని అడుగుతాడు.
ఆ అమ్మాయి అలా కాదు, రాజు తనంతట తాను స్వయంగా ఏదైనా పని చేయగలుగుతాడా, ఏదైనా పని వచ్చా అని అడుగుతుంది ఆ అమ్మాయి. అప్పుడు మంత్రి అంటే, లేదు, మా రాజుగారికి ఎటువంటి పని రాదు, ఆయనకి ఎటువంటి పని చేయవలసిన అవసరం లేదు, ఆయన ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, అంతకన్నా పెద్ద పని ఏముంటుంది అని చెప్తాడు మంత్రి. సరే, రాజు అన్నాక పరిపాలిస్తాడు రాజ్యాన్ని, కానీ తనంతట తాను స్వయంగా ఏదైనా ఒక పని చేసుకోగలిగితే లేదా ఏదైనా ఒక పని చేయగలిగితే నేను అతన్ని పెళ్లి చేసుకుంటాను, తనకి ఏదైనా పని వచ్చి ఉండాలి నేను పెళ్లి చేసుకోవాలంటే అని చెప్తుంది. సరేనని మంత్రి, ఏంటి ఈ అమ్మాయి అసలు మహారాజే వచ్చి పెళ్లి చేసుకుంటానంటే ఇలాగ అంటుంది అనుకుని వెళ్ళి రాజుకు చెప్తాడు. అయితే అప్పుడు రాజు అంటాడు, సరే అయితే నేను రోజు అసలు ఎటువంటి పనులు చేస్తున్నాను అని ఒక్కసారి ఆలోచిస్తాడు. రాజు స్వయంగా తనంతట తాను ఏ పని చెయ్యలేడు, చేసుకోడు కూడా. తన నిద్ర లేచిన కాంచే చుట్టూ పరివారం ఉంటారు, సేవకులు ఉంటారు. ప్రతిదీ తను తినే పదార్థం నుంచి తన స్నానం చేయడం కానీ బట్టలు ధరించడం కానీ ఆ పని వాళ్ళే చూసుకుంటారు. రాజుకి ఎటువంటి పని ఉండదు, ఒక రాజ్యాన్ని పరిపాలించడం తప్ప. సరే, ఈ అమ్మాయి ఇలా అంటుంది కదా, సరే ఏదైనా పని నేర్చుకుందాం, మంచిదే కదా పని నేర్చుకుని ఉంటే. నా అంతటా నేను స్వయంగా ఇంతవరకు ఏ పని చేయలేదు, ఏ పని నాకు రాదు అనేది రాజుకు అర్థమవుతుంది. సరేనని రాజు తనకి ఏ దేని మీద అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, తనకి ఏదైతే ఎక్కువ నచ్చిద్దో ఆ పని నేర్చుకుంటే బాగుంటుందని ఆలోచిస్తాడు. అప్పుడు రాజుకి తివాచీలు అంటే చాలా ఇష్టం, కార్పెట్స్ అంటే. సరే అయితే నాకు ఇంత ఇష్టమైంది దివాచీలు అంటే ఇంత ఇష్టం కదా, నేనే స్వయంగా దివాచీలు తయారు చేయడం నేయడం నేర్చుకుంటాను అని మంత్రికి చెప్పి దివాచీలు నేర్చే వాళ్ళని ఒక నెల రోజులు తన రాజ్యంలోనే ఉండి తనకి నేర్పించేలాగా మంచి దివాచీ నేర్చే వాళ్ళని చూసి తీసుకురమ్మని చెప్తాడు. సరేనన్న మంత్రి మంచిగా దివాచీలు నేర్చే వాళ్ళని తీసుకువస్తాడు. రాజు కొన్ని రోజుల పాటు వాళ్ళ దగ్గర దివాచీలు నేయడం నేర్చుకుంటాడు. నేర్చుకున్నాక ఒక మంచి దివాచీని నేర్చి ఆ అమ్మాయికి బహుమానంగా ఇస్తూ మంత్రికి ఇచ్చి పంపుతాడు. ఆ అమ్మాయితో ఇలాగా చెప్తాడు, ఇది నేను నేర్చిన దివాచి, ఇలాగా లేఖ రాసి పంపుతాడు. ఇది నేను నేర్చిన దివాచి, నువ్వు ఏదైనా పని నేర్చుకోమన్నావు, నేను ఈ దివాచీలు నే నేయడం నేర్చుకున్నాను, ఇది నేనే ఎంతో అందంగా నేసి పంపిన దివాచి, నీకు మొదటి బహుమతిగా నేను నా చేతులతో స్వయంగా నేర్చిన దివాచీని పంపుతున్నాను. నాకు ఇప్పుడు ఒక పని వచ్చు, నేను ఎంతో అందంగా దివాచీలు నేయగలను, కాబట్టి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు రాజు. ఆ అమ్మాయి ఆ దివాజీని చూసి ఎంతో సంతోషించి రాజుని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుంది. అలాగా వాళ్ళిద్దరికి వివాహం జరుగుతుంది. ఎంతో సంతోషంగా వాళ్ళ జీవితం సాగుతుంది. ఆ అమ్మాయి కూడా రాజుగారితో కలిసిపోయి కష్టసుఖాలన్నింటిలో మంచిగా పాలు పంచుకుంటూ జీవితం గడుపుతున్నారు. అయితే ఒకరోజు రాజు మారువేషంలో తన రాజ్యంలో ఉన్న కొంతమంది వ్యక్తులు మాయమవుతున్నారని తెలిసి ఇదేదైనా బయట వాళ్ళు వచ్చి చేసిన పని అని కనిపెట్టడానికి మారువేషంలో వెళ్తాడు. అయితే ఆ రోజు సంత జరుగుతూ ఉంటుంది. ఆ సంతలో ఒక వ్యక్తి రాజు అందరినీ పరిశీలిస్తూ మారువేషంలో తిరుగుతూ ఉంటాడు. అయితే కొన్ కొంతసేపటికి రాజుకి బాగా ఆకలేస్తుంది. ఏదైనా ఒకటి తిందామని ఒక చోట ఆగి చూస్తుంటాడు. అప్పుడు పక్కనే ఉన్న ఒక హోటల్ అతను, రండి, మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చారా, అక్కడ నిలబడ్డారు, లోపలికి రండి అని అతన్ని పలుకు స్వాగతం పలుకుతాడు. ఏంటి ఇతనికి నేను తెలియదు కదా, ఇంత చనువుగా మాట్లాడుతున్నాడు అనుకుంటాడు రాజు. అప్పుడు రాజు చెప్తాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏదైనా ఆహారం తిందామని చూస్తున్నాను, కాకపోతే నా దగ్గర డబ్బులు లేవు అని చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి అంటాడు, ఏం పర్వాలేదు, డబ్బులు లేకపోతే ఏమైంది, నేను చాలామందికి ఉచితంగా భోజనం పెడతాను, ఎంతోమంది నా దగ్గరకు వచ్చి తిని వెళ్తారు, మీరు కూడా నా దగ్గర భోజనం చేయండి, నాకు ఎటువంటి డబ్బులు అవసరం లేదు, మీ కడుపు నిండితే చాలని. రాజుకి అనుమానం వస్తుంది, ఏంటి ఇంత అసలు రూపాయి కూడా ఆశించకుండా నేను అడగకుండా ఇతన్ని పిలిచి మరీ భోజనం పెడుతున్నాడు, ఇది నిజమేనా, దీని వెనకాల ఏమన్నా మర్మం ఉందా అని. అయితే సరేనన్న రాజు భోజనం చేస్తాడు. రాజు భోజనం చేసి చేతులు కడుక్కోవడానికి లేచినప్పుడు చేతులు కొంచెం లోపలికి వెళ్ళి కడుక్కోమని చెప్తాడు అతను. రాజు చేతులు కడుక్కుందామని లోపలికి వెళ్ళేసరికి రాజుకి మత్తు మందు పెట్టేసి అక్కడ ఒక స్తంభానికి కట్టేస్తారు. రాజుకి రెండు రోజుల తర్వాత స్పృహ వస్తుంది. రెండు రోజుల తర్వాత చూస్తే అక్కడ ఉన్న స్తంభానికి ప్రతి ఒక్క స్తంభానికి ఒక్కొక్క మనిషి కట్టేసి ఉంటాడు. తన నోట్లో గుడ్డలు కుక్కేసి ఉంటాయి. తనకి మాట్లాడడానికి అవకాశం ఉండదు. అప్పటికే రాజుకి అర్థమవుతుంది, ఇదే అన్నమాట పిలిచి భోజనం పెట్టడం వెనుక ఉన్న అర్థం. కానీ వీళ్ళని ఇంతమందిని కట్టేశారు, సిక్స్ సెవెన్ మెంబర్స్ని కట్టేశారు అక్కడ ఉన్న స్తంభాలకి. మరి వీళ్ళందరినీ ఏం చేద్దామని కట్టేశారు, అసలు ఏం చేయడానికి నన్ను ఇట్లా బంధించారు, నేను రాజునని తెలిసి బంధించారా లేదా మా సాధారణ వ్యక్తులని తెలిసి బంధించారా, ఇంతమందిని ఇక్కడ కట్టేయడానికి గల కారణం ఏంటని అనుకుంటాడు రాజు.
అప్పుడు కొద్దిసేపటికి ఆ హోటల్ యజమాని వస్తాడు. వచ్చినప్పుడు రాజు అతనితో మాట్లాడాలని ప్రయత్నిస్తాడు. అది గమనించిన హోటల్ యజమాని ఆ నోటిలో ఉన్న గుడ్డని తీస్తాడు. కానీ అరిస్తే ఇక్కడ చంపేస్తానని హెచ్చరిస్తాడు. సరేనన్న రాజు తనకి ఎవరూ లేరని, తను ఒంటరి వాడినని చెప్తాడు. తన కోసం ఎవరూ రారని, తనకి బంధువులు స్నేహితులు ఎవరూ లేరని, ఈ రాజ్యానికి కొత్తగా వచ్చానని చెప్తాడు రాజు. అయితే దానికి సంతోషిస్తాడు ఆ హోటల్ యజమాని. సరేనన్న అతను అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు ఎందుకు ఇట్లా కట్టేశారని అడుగుతాడు రాజు. అప్పుడు అతను చెప్తాడు, ఇక్కడ ఊరిలో ఉన్న జనాలని మేము బంధించి వేరే రాజ్యానికి తరలిస్తున్నాము. అది వారంలో ఒక్కరోజు. ఈ వారం రోజులు ఎవరినైతే వీళ్ళు బంధిస్తారో వాళ్ళందరినీ ఒకరోజు రాత్రి ఊరు దాటి రాజ్యం దాటిస్తారు. అలాగా వేరే రాజ్యానికి తీసుకువెళ్ళి అక్కడ వీళ్ళతో తక్కువ డబ్బులకి పని చేయించుకుంటారు. అక్కడి నుంచి వీళ్ళని బయటికి తీసుకురారు. ఒక్కసారి వీళ్ళు వాళ్ళ చేతిలో పడ్డారంటే తప్పించుకోవడం అసాధారణం. అయితే రాజుకి అర్థమవుతుంది, ఇన్ని రోజులు రాజ్యంలో ప్రజలు ఎలాగా మాయమవుతున్నారో అని. కానీ రాజుకి ఒక విషయం అర్థమవుతుంది, నేను అరిచి ఇక్కడ ఉపయోగం లేదు, కానీ ఇక్కడి నుంచి ఎలాగైనా నేను తప్పించుకోవాలి, ఈ దొంగల ముఠాన్ని నేను పట్టుకోవాలి అనుకుంటాడు రాజు. అప్పుడు రాజు అంటాడు, మీరు మమ్మల్ని ఆ రా వేరే చోటికి పంపిస్తే మీకు ఎంత ఇస్తారు మమ్మల్ని పట్టించి ఇచ్చినందుకు అని అడుగుతాడు. ఆయన ఎంతో కొంత మొత్తాన్ని చెప్తాడు. చెప్తే అప్పుడు రాజు అంటాడు, అంతేనా, మమ్మల్ని ఇంత కష్టపడి మీరు పట్టుకొని వేరే వాళ్ళకి అమ్మితే మీకు వచ్చే పైకం ఇంతేనా? నేను చాలా బాగా తివాచీలు నేస్తాను. అలాగా నా నేను నేర్చిన తివాచీలు మహారాజుల కానించి చాలామంది కొన్నారు, చాలా అందంగా తివాచీలు నేస్తాను నేను అని చెప్తాడు రాజు. నన్ను నమ్మితే మీకు వచ్చే పైకం చాలా తక్కువ, నేను మీతో కలిసి వ్యాపారం చేస్తాను, నన్ను వదిలేస్తే నేను ఒంటరి వాడిని, నాకు ఎవ్వరూ లేరు, నేను మీతోనే కలిసి ఉంటాను, తివాచీలు నేసేస్తాను, నేను ఎక్కడికి పారిపోను, ఇక్కడే ఉంటాను, మీరు ఆ తివాచీలు నమ్ముకోండి, మీకు చాలా డబ్బు వస్తుంది, నన్ను అమ్మిన దానికన్నా ఎక్కువ డబ్బు వస్తుంది, నాకు ఇక్కడ కొంత స్వతంత్రత ఉంటుంది, నేను పెద్ద పెద్ద పనులు కష్టపడి చేసే పనులు నేను చెయ్యలేను అని చెప్తాడు రాజు. సరేనని ఆ హోటల్ యజమాని ఒప్పుకుంటాడు. సరే, ఇతను చెప్పేది అబద్ధమా నిజమా, తప్పించుకోవడం చేస్తున్నాడా నిజంగా చెప్తున్నాడా అని తివాచీలు నేర్చ నేవడానికి కావాల్సినది ఏంటా అని రాజును అడిగి కనుక్కొని ఆ సామాన్లన్నీ తీసుకుని వస్తాడు. తీసుకువచ్చి రాజుకి రెండు రోజులు సమయం ఇస్తాడు. రెండు రోజుల్లో మీరు ఇక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోవాల్సి ఉంది. ఈ రెండు రోజుల్లో నువ్వు తివాచీ నేర్చావంటే అందంగా నిన్ను ఇక్కడే ఉంచుతాను, లేదంటే వీళ్ళతో పాటు నువ్వు కూడా వెళ్ళిపోతావు అని చెప్తాడు. సరేనని రాజు ఒప్పుకుంటాడు. వాళ్ళు ఉన్న స్థలం ఎలా ఉంటుందంటే గట్టిగా అరిచినా కానీ చుట్టుపక్కల వాళ్ళకి వినిపించదు, అలాగుంటుంది. సరేనని రాజు తప్పిపోయే పారిపోయే ప్రయత్నం చేయకుండా తివాచీని ఒక రోజున్నరలో తివాచీని నేస్తాడు. నేచేసి ఇది మహారాణి గారికి పంపించండి, మహారాజు గారికి పంపించండి. పంపిస్తే అప్పుడు మీకు నచ్చిద్దో లేదో తెలుస్తుంది, మహారాజు గారికి పంపించండి అని చెప్తాడు. సరేనన్న అతను మంత్రి దగ్గరికి, రాజ్యం దగ్గరికి వెళ్తాడు. రాజుగారి భవనం దగ్గరికి వెళ్ళి మంత్రిని కలుస్తాడు. కలిసి అప్పుడు మంత్రికి ఈ తివాచీని ఇస్తాడు. ఇట్లా రాజుగారికి తివాచీలు అంటే చాలా ఇష్టమని తెలిసి వచ్చాము, ఈ తివాచీ రాజుగారికి ఇవ్వండి అని. సరే, అప్పటికే రాజు తప్పిపోయాడు. కానీ మంత్రి బయట ఎవ్వరికీ చెప్పడు, ఎందుకంటే ఈ విషయం తెలిస్తే చాలా రాజ్యానికి ప్రమాదం అని భావిస్తాడు. సరేనండి, ఇటువంటి సమయంలో ఇట్లాంటి తివాచీలని తీసుకుని తీసుకొచ్చాడు ఏంటిది అనుకొని సరేనని ఆ మంత్రి ఆ తివాచీని తీసుకుని వెళ్ళి మహారాణి గారికి ఇస్తాడు. మహారాణి ఇట్లా తివాచీ నేసే అతను వచ్చాడు, ఇతను ఎవరో బాగా చాలా అందంగా తివాచీ నేచాడు, మీకోసమే బహుమానంగా తీసుకొచ్చాడు అని. ఆ వ్యక్తి బయటే ఉన్నాడు, మీరు చూసి చెప్పండి తివాచీ తీసుకోమంటారా లేదా అని. సరేనన్న రాణి, ఏంటి ఈ సమయంలో ఇలాంటివి చెప్తావు నువ్వు వచ్చి, అసలే రాజుగారు కనబడక నాలుగైదు రోజులు అయిపోయింది ఇప్పటికే, రాజుని ఎదుగుదామన్న ఆలోచన లేదులే కానీ మీరు ఇట్లా తివాచీలు పట్టుకొని తిరుగుతున్నారు అనేసి అంటది రాణి. అని సరే, అతను ఇంత పనిమాల తీసుకొచ్చాడు కదా రాజుగారికి ఇష్టమని తెలిసి, ఏ ఆ తివాచీ ఇటు ఇవ్వండి అని ఆమె ఇప్పి చూస్తుంది. ఇప్పి చూసేసరికి అదంతా తివాచీ అంతా ప్లెయిన్గా ఉంటుంది. ప్లెయిన్గా ఉండి పైన రాజుగారి పేరు, కింద రాణి పేరు రాసి ఉంటుంది ఆ తివాచీ మీద. అది చూసిన రాణి షాక్ అవుతుంది, ఏంటి ఇట్లా మా ఇద్దరి పేర్లు రాసున్నాయి అని ఏమంటే మంత్రికి చెప్తుంది. ఈ తివాచీ తీసుకొచ్చిన అతను ఎవరో అతనికి కొంచెం డబ్బులు ఇచ్చి పంపండి, అతని వెనకాలే మీరు కూడా వెళ్ళండి, మహారాజు గారు అతని దగ్గరే ఉన్నాడు అని చెప్తుంది మహారాణి. సరేనన్న మంత్రి ఆ తివాచీ తెచ్చిన అతనికి కొంత పైకం ఇస్తాడు. అతను చాలా సంతోషంగా ఆ డబ్బు తీసుకుని తను ఉన్న చోటికి వెళ్ళిపోతాడు. దాని వెనకాల ఈ మంత్రి భటులు అతన్ని ఫాలో అవుతూ వెళ్తారు. అతను వెళ్ళిన చోటుని వీళ్ళు కనిపెడతారు. కనిపెట్టి అతనున్న చోటు మీద దాడి చేస్తారు. దాడి చేస్తే అక్కడ ఏడుగురు మొత్తం అక్కడ బంధించి ఉంటారు. అందులో ఒకళ్ళు రాజు, మారు వేషంలో ఉన్న రాజు. అప్పుడు అప్పుడు ఆ హోటల్ యజమానికి అర్థమవుతుంది ఆ మారు వేషంలో ఉన్నది రాజని, ఆ తివాచీ నేర్చిన వాడు రాజని. అప్పుడు రాజుగారు అక్కడున్న వాళ్ళందరినీ విడిపించి వాళ్ళని జైల్లో వేస్తారు. అలాగే ఆ ముఠా ఏదైతే ఉందో ఇంకా మిగతా వాళ్ళని కూడా పట్టుకుని వాళ్ళని కూడా శిక్షిస్తారు. అలాగా ఒక రాజు నేర్చుకున్న ఒక పని ఆ రో ఆ రాజు ప్రాణాలనే కాదు ఆ రాజ్యాన్ని కూడా కాపాడింది.
రాణి ఆ రోజు ఏదైనా ఒక పని వచ్చుంటే నేను పెళ్లి చేసుకుంటానన్న మాట నిజంగా రాజుకి ఆ రోజు అర్థమైంది. నాకు ఈ పని వచ్చి ఉండడం వల్లే కదా నేను ఈరోజు ఈ సమస్యల నుంచి భయపడి బయటపడి ఇంకొక ఆరుగురిని కాపాడి అసలు ఈ ఇలా జరుగుతున్న ఆ ముఠాన్ని పట్టుకొని శిక్షించాడు. తన రాజ్యాన్ని తాను కాపాడుకోగలిగాడు. మనం నేర్చుకున్న పని ఎప్పటికీ వృధా పోదు. ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.